హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to GK's kitchen. ఈ లడ్డు ఏంటంటే ఇప్పుడు చూసారుగా ఆ ఇంగ్రీడియంట్స్ చేసిందేనండి. అదే అటుకులతో కాల్షియం అండ్ ప్రోటీన్ మిక్స్ లడ్డు. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ తినొచ్చు, ఎస్పెషల్లీ పిల్లలకి చాలా మంచిది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి నా వీడియోకి. సో ప్లీజ్ ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇప్పుడు చెప్తాను. వీటిని నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి ఒక కప్ తీసుకుని ఆ కప్పు మెజర్తోనే ఇవన్నీ తీసుకున్నాను. చూసారు కదా, ఇది ఒక టీ కప్ అనమాట, స్టీల్ టీ కప్. ఇది అందరి ఇళ్ళల్లో ఉంటుంది. దీంతో అటుకులు 2 కప్పులు, బెల్లం 2 కప్పులు. అటుకులు బెల్లం ఈక్వల్గా తీసుకున్నానండి. అలాగే అదే కప్పుతో వేరుశనగలు ఒక కప్పు, కొబ్బరి తురుము ఒక కప్పు, కిస్మిస్ 2 స్పూన్స్, జీడిపప్పు 2 స్పూన్స్, అలానే పుట్నాల పప్పు ఒక కప్పు, యాలకులు 4. అందులోకి కొద్దిగా నెయ్యి కూడా తీసుకోండి. నెయ్యి ఒక 50 గ్రామ్స్ ఉంటుంది. ఇవన్నీ కలిపి ఇప్పుడు మనం ఇలా మంచిగా లడ్డు తయారు చేసేసుకుందాం. ఇప్పుడు కళాయి పెడుతున్నాను. మంట ఇలా లో ఫ్లేమ్లోనే ఉండాలండి. పల్లి వేగేంత వరకు కూడా మంట అలా లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేదంటే పైన పొట్టు మాడిపోతుంది, లోపల సరిగా వేగదు. కాబట్టి పల్లీలు పూర్తిగా వేగేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించండి. ఇప్పుడు పల్లీలన్నీ వేగిపోయాయి. ఇలా కొంచెం కలర్ వస్తే వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అదే కళాయిలో అటుకులు వేసి వేయించుకుంటున్నాను. అటుకులు మరీ కలర్ వచ్చేంత వరకు వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం గట్టి పడితే చాలన్నమాట. అంటే కొంచెం వేడెక్కితే సరిపోతుంది. చూడండి, అలా పట్టుకున్నాను కదా, సో అలా తెలిసిపోతుంది మనకి ఇలా పట్టుకుంటే. సో అందులో ఇలాగ పుట్నాల పప్పు కూడా వేసేసుకుందాం. పుట్నాల పప్పు వేసిన తర్వాత వేగాల్సిన అవసరం లేదండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుట్నాలు మనకి మామూలుగానే పప్పులు ఇదిగా ఉంటాయి కదా, అందుకని ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ వేడైతే సరిపోతుంది. చూడండి, ఇలా పట్టుకుంటే విరిగితే సరిపోతుంది. వీటిని చల్లారబెట్టుకుందాం, ఒక బౌల్లో వేసేసుకుందాం. సో ఇప్పుడు ఇదే కళాయి పెట్టుకుని దీంట్లో కొంచెం అంత నెయ్యి వేసుకుని దాంట్లో జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదండి, వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇవి బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇదే కళాయిలో బెల్లం తురుము వేసేసుకుని అందులో ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ పోయండి. మనం ఏదైతే మంచినీళ్ళ గ్లాస్ ఉంటుంది కదా, మంచినీళ్ళు తాగే గ్లాసు, ఆ గ్లాస్తో ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది వాటర్.
ఈ బెల్లం కరిగేంత వరకు కూడా గరిటతో అలా తిప్పుతూ ఉండండి. బెల్లం అంతా కరిగిపోయినప్పుడు ఈ కరిగిపోయిన బెల్లాన్ని టీ స్ట్రైనర్ తీసుకుని ఒక గిన్నెలోకి వడపోసేసుకుందాం. ఎందుకంటే దీంట్లోకి ఇసుక ఇవన్నీ వస్తాయి కదా. ఇప్పుడు ఇదే కళాయిని చూడండి, చాలా ఇసుక వచ్చింది. ఇప్పుడు ఇదే కళాయిని నేను మంచిగా వాష్ చేసేసుకుని మళ్ళీ యూజ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇందాక వేపించుకున్నటువంటి ఈ పల్లీలు, అటుకులు ఇవి ఉన్నాయి కదా, వీటిని మంచిగా మిక్సీ పట్టుకొని ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను. ఈ కళాయిలో మనం ఇందాక వడపట్టుకున్నటువంటి ఈ బెల్లం వాటర్ ఉంది కదా, అది పోసేస్తున్నాను. దీనికి ఓ పాకం అది పట్టాల్సిన అవసరం లేదండి. ఇది బెల్లం పాకం కొంచెం వేడైన తర్వాత దీంట్లో కొబ్బరి తురుము వేస్తున్నాను. ఇది ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు, ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఉడికించుకుంటే బెల్లం తురుము అనేది, కొబ్బరి తురుము అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా ఉడికిపోయిన తర్వాత దీంట్లో ఈ అటుకుల మిక్సర్ ఏదైతే ఉందో దాన్ని వేసేసి ఈ పాకం అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలపండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో యాలకుల పొడి, అలానే వేయించుకున్నటువంటి జీడిపప్పు, కిస్మిస్ వేసి అంతా బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు కలిపి కొంచెం చల్లారనిద్దాం. ఇది ఇప్పుడు చల్లారిపోయిందండి. దీన్ని మనకు కావాల్సిన సైజులో ఇలా లడ్డూలుగా చుట్టుకుని ఒక బౌల్లోనూ ఒక డబ్బాలోనూ పెట్టుకోండి. ఈ లడ్డూలు అనేవి మనకి ఒక వారం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది ఎస్పెషల్లీ పిల్లలకి మనం రోజు స్నాక్స్ లాగా కూడా పెట్టచ్చు. సో మంచిగా అటుకుల లడ్డీ తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe my channel and like my video. Thanks for watching.